Hello friends, welcome back to our channel. కొద్ది రోజుల కిందట అంతర్జాతీయంగా ఆయిల్ ధరలు వరుసగా పడిపోయిన సంగతి తెలిసిందే. మళ్ళీ వరుసగా ఐదు రోజులు పెరిగాయి. అయితే ఇప్పుడు ఒక్కసారిగా ర్యాలీకి బ్రేక్ పడింది. ఇంధన ధరలు భారీగా పతనమయ్యాయి. అమెరికా ఎన్నికల్లో ట్రంప్ విజయం ఖరారు కాగా డాలర్ పుంజుకుంది. ఇదే చమురు ధరల పతనానికి కారణమైనట్టు తెలుస్తోంది. మరోవైపు స్టాక్ మార్కెట్లు పుంజుకున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు. ఇంధన ధరలు, బంగారం ధరలు, డాలర్ వంటివి అంతర్జాతీయ అంశాల ఆధారంగా ప్రభావితం అవుతూ ఉంటాయన్న సంగతి తెలిసిందే. సాధారణంగానే డాలర్ విలువ పుంజుకుంటే చమురు ధరలు, బంగారం ధరలు పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు అదే జరిగింది. వరుసగా ఐదు రోజులుగా పెరుగుతున్న ఇంధన ధరల ర్యాలీకి ఒక్కసారిగా ఇవాళ బ్రేక్ పడింది. నవంబర్ ఆరున సడన్గా చమురు ధరలు రెండు పాయింట్ ఐదు సున్నా శాతానికి పడిపోయాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం ఖరారైనట్టు తెలియగా డాలర్ విలువ భారీగా పెరిగింది. బుధవారం సెషన్లో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వరకు పెరిగి నూట ఐదు పాయింట్ మూడు సున్నాకు ఎగబాకింది. గత నాలుగు నెలల్లో కూడా ఇదే గరిష్ట విలువ కావడం విశేషం. గత కొన్ని సెషన్లుగా డాలర్ తీవ్ర ఒడుకుదొడుకులకు గురైన సంగతి తెలిసిందే. డొనాల్డ్ ట్రంప్ గెలుపు అంచనాలతో ఆరంభంలోనే ప్రపంచ మార్కెట్లు చాలా వరకు లాభపడ్డాయి. పన్నుల మోత ఉంటుందన్న భయాందోళనతో చైనా, హాంకాంగ్ సూచీలు మాత్రం పడిపోయాయి. భారత స్టాక్ మార్కెట్లు కూడా భారీగా ఎగబాకాయి. అమెరికా కరెన్సీలోనే ఆయా IT కంపెనీలకు ఆదాయం ఎక్కువగా వస్తుంది కాబట్టి డాలర్ విలువ పెరగడంతో IT stocks భారీగా పుంజుకున్నాయి. ఇదే సమయంలో డాలర్ పెరిగిన క్రమంలోనే ఇంధన ధరలు తగ్గాయని చెప్పొచ్చు. డాలర్ బలపడినప్పుడు సాధారణంగానే ఆయిల్ సహా ఇతర కమోడిటీల విలువపై ఒత్తిడి పడుతుంది. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ఫ్యూచర్స్ రెండు పాయింట్ ఐదు శాతం పడిపోయి బ్యారెల్కు డెబ్బై మూడు పాయింట్ ఆరు నాలుగు డాలర్లకు పడిపోయింది. ఇక డబ్ల్యూటీఐ క్రూడ్ ఫ్యూచర్స్ రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం తగ్గి డెబ్బై పాయింట్ రెండు రెండు డాలర్లకు దిగొచ్చింది. ముఖ్యంగా ఇటీవల ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య రాజకీయ, భౌగోళిక ఉద్రిక్త పరిస్థితుల కారణంగా చమురు ధరలు మళ్లీ పెరిగాయి. ఇప్పుడు డాలర్ బలపడిన నేపథ్యంలో ఒక్కసారిగా పడిపోయాయని నిపుణులు చెబుతున్నారు. చమురు ధరలు ఇంకా కిందకి పడిపోతే దేశీయంగా పెట్రోల్, డీజిల్ ధరల్ని తగ్గించే అవకాశాలుంటాయని చెప్పొచ్చు. ప్రస్తుతం దేశంలో కొన్నేళ్లుగా రేట్లు స్థిరంగానే ఉంటూ వస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు లీటర్పై రెండు చొప్పున లీటర్పై రెండు రూపాయల చొప్పున రేట్లను మోదీ సర్కార్ తగ్గించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు పాయింట్ నాలుగు ఒక్క పైసలుగా ఉండగా డీజిల్ తొంభై ఐదు పాయింట్ ఆరు ఐదు పైసలు పలుకుతోంది. మరోవైపు చమురు ధరలు తగ్గిన నేపథ్యంలో పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతులపై విన్ఫాల్ ట్యాక్స్ను ఇప్పటికే కేంద్రం రద్దు చేసింది. ఇరాన్ల మధ్య యుద్ధం జరిగితే అది భారత్కు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆసియాలో ఇజ్రాయెల్కు భారత్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. పశ్చిమాసియా దేశాలకు భారతదేశం ఎగుమతి చేసే ప్రధాన వస్తువుల్లో బాస్మతి, వస్త్రాలు, రత్నాలు, ఆభరణాలు, పత్తి, దుస్తులు ఉన్నాయి. అయితే ద్వైపాక్షిక వాణిజ్యంలో ప్రధానంగా వజ్రాలు, పెట్రోలియం ఉత్పత్తులు, పెట్రోలియం ఉత్పత్తులు, రసాయనాలు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. పశ్చిమాసియా ప్రాంతంలో ఘర్షణలు పెరగడం వల్ల చమురు, ఎలక్ట్రానిక్స్, వ్యవసాయం వంటి రంగాల్లో వాణిజ్యానికి నష్టంతో పాటు ఇప్పటికే అధిక లాజిస్టిక్స్ ఖర్చులు పెరుగుతాయని ఎగుమతిదారులు భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.